ఇక హిందువులు పవిత్రంగా నిర్వహించుకునే పండుగల్లో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుక ఒకటి. కృష్ణాష్టమి సందర్భంగా దేశవ్యాప్తంగా వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. తిరుపతిలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి మురళి అందిస్తారు.
ఇస్కాన్ మందిరంలో మనం ఇప్పుడు ఉన్నాం. శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలకు సంబంధించి అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఉదయం నుంచి కూడా భక్తులు తండోపతండాలుగా ఇస్కాన్ దేవాలయానికి, అలాగే కృష్ణ మందిరాలు ఎక్కడెక్కడ ఉన్నాయో ఆలయాలకంతా వస్తున్నటువంటి పరిస్థితి. సో ఈ నేపథ్యంలో మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ నుంచి ప్రారంభమైనటువంటి భక్తుల దర్శనార్థం ఈవేళ భక్తులందరూ కూడా విరివిగా వస్తున్నటువంటి ఒక పరిస్థితి మనం చూడొచ్చు. సో నాతో పాటు కొంతమంది భక్తులు కూడా ఉన్నారు, వారితో కూడా మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తాం. అమ్మా, మీరు ఎప్పుడు వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడే లోకల్, తిరుపతి నుంచి వచ్చాము. ఇక్కడే లోకల్.
సో మీకు ఇది ఎలా అనిపిస్తుంది, ఏర్పాట్లు ఎలా అనిపిస్తుంది?
చాలా మంచిగా అరేంజ్ చేశారు. అన్నీ నీట్గా ఆర్గనైజ్డ్గా చేస్తున్నారు. అన్ని ఏం ఇబ్బంది లేకుండా పెట్టారు.
కరోనా టైంలో జరిగిన తర్వాత జరుగుతుంది కదా, ఎలా అనిపిస్తుంది ఇక్కడ ఏర్పాటు?
ఏం ఇబ్బంది లేదండి. చ చాలా బాగుంది.
ఎంతకాలంగా వస్తున్నారు మీరు ఇక్కడికి?
మేము దాదాపు పదేండ్లుగా వస్తున్నాం సార్. చాలా బాగుంది.
నేను హైదరాబాద్ నుంచి వచ్చానండి. ఇవాళ ఇస్కాన్ టెంపుల్ ఎలాగైనా దర్శనం చేసుకోవాలని వచ్చాను. రెండు కళ్ళు సరిపోవడం లేదు చూడడానికి. అలంకారం చాలా బాగా చేశారు, ఏర్పాట్లు బాగున్నాయి. ఆ కృష్ణతత్వం అందరిలో పెరగాలని భగవంతుని నేను కూడా ప్రార్థిస్తున్నాను. ధన్యవాదాలండి.
ఇక్కడ అలంకారం అంతా ఎట్లా ఉంది, ఏర్పాట్లు ఎట్లా ఉంది,
చాలా బాగున్నాయండి. మేము వచ్చింది బోస్టన్ నుంచి, అమెరికా అనమాట.
ఎట్లా ఉంది అమెరికాకి ఇక్కడికి ఎట్లా ఉంది?
చాలా డిఫరెన్స్. అక్కడ చిన్న టెంపుల్స్ ఉంటాయి, ఇక్కడ బాగా పెద్ద టెంపుల్ ఇది. అక్కడ ఇస్కాన్ గడ్ ఉంది, ఇక్కడ కూడా దగ్గరలో మాకు. ఆహా.
చెప్పమ్మా.
మేము ఎస్జిఎస్ కళాశాల నుంచి వచ్చాం. మాకు ఇక్కడ రెడ్ క్రాస్ తరపు నుంచి మాకు ఇక్కడ స్కౌట్ డ్యూటీ చేశారు. ప్రతి ఆ, పండగ, ప్రతి ఈవెంట్స్కి మాకు స్కౌట్ డ్యూటీ ఉంటుంది. మేము ఎస్సీ టీటీడీ కళాశాలలో చదువుతున్నందుకు చాలా భాగ్యంగా ఫీల్ అవుతా ఉన్నాము. మాకు ప్రతి దేవుడి దర్శనం ఇలా కలుగుతుంది. మాకు మా పూర్వజన్మ సుకృతం అనుకున్నాం. మా కాలేజీ యాజమాన్యానికి మరియు ఇస్కాన్ వారికి చాలా ధన్యవాదాలు తెలుపుకుంటాను.
మొత్తం మీద చూసుకున్నట్టయితే కృష్ణాష్టమికి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి పూల అలంకరణ సో భక్తులను అమితంగా ఆకట్టుకునేటువంటి ప్రయత్నం చేస్తుంది. సో సాయంత్రం ఉట్లోత్సవం తర్వాత రాత్రి పదకొండు గంటల ఆ ప్రాంతంలో కూడా శంకు పూజ ఉంటుంది, శంఖాభిషేకం చేస్తారు. శంఖాభిషేకం చేసిన తర్వాత పరిసమాప్తం అవుతుంది. శ్రీకృష్ణుడు రాత్రి జన్మించిన కారణంగా పెద్ద ఎత్తున రాత్రిపూట కూడా ఈ ఫెస్టివల్ని అంగరంగ వైభవంగా నిర్వహించడానికి ఇక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగం అంతా కూడా, అలాగే ఇస్కాన్కి సంబంధించినటువంటి దాసాజీలందరూ కూడా ప్రత్యేక ప్రణాళికలు చేస్తున్నటువంటి ఒక పరిస్థితి. కెమెరామెన్ సుబ్బుతో మురళి, hmtv, తిరుపతి.
అటు శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి ప్రశాంతి నిలయంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు కన్నుల పండుగగా జరిగాయి. సత్యసాయిబాబా మహాసమాధిని ప్రత్యేక పూలు, నెమలి పింఛాలతో అలంకరించారు. ప్రత్యేక విద్యుత్ దీపాలంకరణలతో సాయి కుల్వంత్ సభామందిరం వెలిగిపోయింది. శ్రీకృష్ణ పరమాత్ముణ్ణి కీర్తిస్తూ ఆలపించిన గీతాలు భక్తుల్ని పరవశింపజేశాయి. భారీగా తరలివచ్చిన భక్తులతో సాయి కుల్వంత్ సభామందిరం కిటకిటలాడింది.
Govind Gopal गाने लगी मीरा गोविंद गो।